నమస్తే ఫ్రెండ్స్ అందరికి, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
మాలు
ఊర్లో జరిగే విజయదశమి గురించి చిన్న వీడియో మాత్రం అయితే తీసినాను.
ఈసారి
ఈసారి ఏటను కొట్టే వంతు మాత్రం గిరినాథ్ సన్న వెంకన్న గారికి అయితే వచ్చింది. ఈసారి విజయదశమి గాంధీ జయంతి ఒకటే రోజు రావడం వల్ల హింస చేరాదనే నెపంతో ఈసారి ఆనకాయను మాత్రం నరకడం జరిగింది.
ఈ
దసరా పండుగ హిందూ సంప్రదాయాల్లో ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పుకోవచ్చు. ఇది అశ్వయుజ మాసంలో దేవి నవరాత్రులు ముగియగానే మరుసటి రోజు జరుపుకుంటారు. ఈ పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం అయితే ఏంటంటే శ్రీరామచంద్రుడు రావణాసురుని వధించిన రోజు మరియు దుర్గాదేవి నరకాసురుని వధించిన రోజు ఈ రోజు అన్నమాట.
అది
అందుకే ఈ రోజు విజయదశమి అని జరుపుకుంటారు. ఈ రోజు ఏ పనైనా మొదలు పెట్టినా శుభం కలుగుతుందన్న నమ్మకం. ముఖ్యంగా విద్య, వ్యాపారం, వ్యవసాయంలో ఆరంభ రోజుగా ఈ రోజునైతే జరుపుకుంటారు. ఈ రోజున ఉదయాన్నే లేవగా స్నానం చేసి దేవతలను పూజించి వాహన పూజ, ఆయుధ పూజ ముఖ్యంగా చేయిస్తారు.
స్నే
సాయంత్రం 4:30-5 మధ్యలో ఈ ఊర్లో జనాలు మొత్తం వచ్చేసి మన భజన గుడి దగ్గర ఈ అందరూ ఒక చోటకు రావడం జరిగింది. అక్కడ ఎడనరికి ఈ జమ్మి చెట్టు కాడికి వస్తారు అనమాట. ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఉన్న స్ట్రెంత్ కు ఆ జమ్మి కొమ్మకు ఏమన్నా సంబంధం లేకుండా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్న మండ పెట్టడం జరిగింది. నేను వచ్చి ఆ మండ చూసే టైంకి ఆల్రెడీ మేకలు మేస్తున్నాయి దాన్ని ఫస్ట్. ఇక మేము వచ్చి ఆ మేకలను అయితే ఎలగొట్టినాం. అరే ఉన్నదే చిన్న మండరా బాబు, ఈ స్ట్రెంత్ కి ఎట్లా అసలు సరిపోద్ది అని అనుకున్న సమయంలోనే మేకలు ఆ పని చేసిన అనమాట. ఈ అయ్యగారు దొరగారు కూడా మొత్తం మీద అయితే పూజ చేయడానికి దగ్గరికి అయితే వచ్చారు. ఇంకో ముచ్చట ఏంటంటే ఇక్కడ అసలు పూజ ఇంకా సరిగా కాకముందుకే మనోళ్ళు మంచి ఫామ్ లో ఉన్నారు. ఆల్రెడీ కొమ్మ వీగానే వీకేసారు అనమాట. అసలు నేను ఫోన్ పైన పెట్టి వీడియో తీసినో లేదో, అసలు నేను మళ్ళా ఫోన్ వీడియో కట్ చేసే వరకు అసలు మేకలు మేసినట్టే మేస్తారు ఒక్కొక్కరు. మంచి ఫామ్ లో ఉన్నారు, ఎవరు ఏది చెప్పి లేరు అనమాట. చూడు కథ ఎట్లా ఉందో వాళ్ళది.
కదా.
వాస్తవానికి వాళ్ళది ఏం తప్పలేదు, వాళ్ళ కడుపులో ఉన్న దాన్ని తప్పు అనమాట అంతా. దానికి మనం ఏం చేయలేము. నేను ఫస్ట్ ఎలా కొట్టిన మేకలు కొద్ది ఉంచినాయి కానీ వీళ్ళు అంతకంటే ఘోరంగా మొత్తం వీకి పడేసారు అనమాట. అక్కడ నుండి అయితే మేము పాలపిట్టను చూసి రామాలయానికి అయితే వచ్చినాం. ఈ గుడిలో మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది అనమాట. పూజ జరిగింది. ఈ గుడిలో కూడా ఒక జమ్ము చెట్టు నాటుతారు అనమాట.
ఇక్కడ పూజ.
పూజ చేసి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట గుడి చుట్టూ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.